హాయ్ గైస్, ఈరోజు మనం డేట్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో నేర్చుకుందాము. మామూలుగా మన వాళ్ళు, మన పెద్దవాళ్ళు కానీ మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే వడ్డీ లెక్కలు చేసేటప్పుడు డేట్ క్యాలిక్యులేట్ చేయమని చెప్తారు. అంటే ఎంత టైం పడింది, ఎన్ని నెలలు అయింది అని చెప్పేసి చేయమంటారు. ఇప్పుడు మనం అది నేర్చుకుందాం ఈరోజు. ఇది వచ్చేసి ఈరోజు డేట్ నేను రాసుకుంటున్నాను. ఇది వచ్చేసి సంవత్సరము, నెల, ఇది వచ్చేసి డేట్, ఈరోజు డేటు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను 2024లో తీసుకున్నాను. అది వచ్చేసరికి 8 నెలల్లో తీసుకున్నాను. డేట్ వచ్చేసి 10వ తారీఖు తీసుకున్నాను. ఇప్పుడు మనం నార్మల్గా క్యాలిక్యులేట్ చేసేటప్పుడు డే నుంచి డే తీసేయాలి, అప్పుడు 2 డేస్ వస్తుంది. ఇది మంత్ కాబట్టి 9 మంత్స్లో 8 మంత్స్ పోతే ఒక మంత్. ఇప్పుడు ఇది ఇయర్ అన్నట్టు. ఇయర్ యాజ్ టీజ్గా 5 నుంచి 4 పోతే 1, రిమైనింగ్ అన్నీ 0 0 0. అంటే మనకు మొత్తం ఓవరాల్గా 1 year 1 month 2 days అయినట్టు. 2 డేస్ ఓవరాల్గా 12 + 1 13 months 2 days. ఇది ఇలా మనం డేట్ క్యాలిక్యులేట్ చేయాలి.